అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, నేను మీ Gopi. Welcome back to our channel. So మన ప్రస్తుతం మనతో మూసీ రివర్ మీద మాట్లాడడానికి వామపక్ష నేతలు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడదాం. మేడం నమస్తే.
నమస్తే.
సో మనం చూసుకోవచ్చు, మూసీ నది పైన 1,00,000 కోట్లకు పైగా కాంట్రాక్ట్ అయితే వచ్చింది మూసీ ప్రక్షాళన కోసం. దీనికోసం చాలా మంది పేద ప్రజలు ఇల్లు అయితే ఖాళీ చేయించి కూలగొడుతున్నారు. దీనికి మీరు ఏకీభవిస్తారా?
అసలు 1,00,000 కోట్లు వచ్చింది అని చెప్తున్నారు, అది ఇంకా అసలు దానికి డిపిఆర్ఏ లేదు. ఆ ప్రాజెక్ట్ డిపిఆర్ లేకుండా 1,00,000 కోట్లు ఎవరిస్తారు? ఇట్లాంటి ఊహాజనితంగా ముఖ్యంగా ఏదన్నా ఇష్యూ వస్తే ఆ ఇష్యూ టేకప్ చేసి పనిచేసే వాళ్ళకి భయం వేసేది యూట్యూబర్లతో. ఏంటంటే 1,00,000 కోట్లు ఇచ్చేసాను నేను, మీరు ఒకరే కాదు చాలా మంది అనేస్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చాయి 1,00,000 కోట్లు అంటే ప్రతిపక్ష నేతలు ఏదో వాగితే వాళ్ళ రాజకీయ ప్రయోజనాల కోసం గతంలో వీళ్ళు చేసి చచ్చింది, వీళ్ళు ఊరబెడికింది ఏం లేదు. వీళ్ళు వీళ్ళ రాజకీయ ప్రయోజనాల కోసం ఉన్న అధికార పక్షం మీద పడి ఏదేదో మాట్లాడతారు. ఈ 1,00,000 కోట్ల సంగతి మాకు తెలీదు. మూసి ప్రక్షాళన అంటున్నారు, మూసి సుందరీకరణ అన్నారు. 97 నుంచి సుందరీకరణ ప్రాజెక్టులు అయినాయి. 97 నుంచి నందనవనం సుందరీకరణ అని పేరు పెట్టి కొన్ని ఇళ్లని అటు కర్మన్ ఘాట్ పంపించి, కర్మన్ ఘాట్లో నందనవనం కాలనీ, ఎందుకంటే నందనవనం కోసం వాళ్ళని డిస్ప్లేస్ చేశారు కాబట్టి వాళ్ళ నివాస ప్రాంతాలకి నందనవనం అని పేరు పెట్టి చేశారు.
అవును.
కానీ అక్కడ నందనవనం ఏర్పడింది, సరే అక్కడ ఎట్లా బతుకుతున్నారు, ఏం చేస్తున్నారు అది వేరే అంశం. కానీ ఇక్కడ మాత్రం మురికి పోలేదు, మూసి పోలేదు, అక్కడ ఇళ్ళు పోలేదు, అవన్నీ తిరిగి కొనసాగుతూనే ఉన్నాయి. మరి అప్పటి ఇప్పటి వరకు వేల కోట్లు మూసీ నదిలో గుమ్మరిచ్చారు నందనవనం సుందరీకరణ పేరుతో. ఆ సుందరీకరణ జరగలేదు. ఆ మూసీలో ఉన్న సివరేజెస్, డ్రైనేజీలు, బురద, మురికి ఏది పోలేదు.
అంటే చాలా మంది ప్రజలు కూడా దీన్ని ఏకీభవించి వాళ్ళందరికీ వారు స్వచ్ఛందంగా ఖాళీ చేసి డబుల్ బెడ్రూమ్లోకి వెళ్ళిపోతున్నారు. దాన్ని ఎలా చూస్తారు మరి?
36 మంది వెళ్ళారు, 300 మంది ఒప్పుకున్నారని చెప్తున్నారు. ఆ 300 మంది దగ్గరికి మేము వెళ్ళి మాట్లాడితే మీకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కావాలా అని అడిగారు, కావాలి అన్నారు. అయితే వెళ్తారా అంటే వాళ్ళకి ఎట్లా ఉంటాయి ఫ్యామిలీ, ఒక ఇల్లు ఉంటుంది 50 గజాలు 60 గజాలు. ఆ 60 గజాల ఇంట్లో వాళ్ళ పిల్లలు ముగ్గురు నలుగురు ఉంటే వాళ్ళకు కూడా కాపురాలు ఉంటాయి. కాబట్టి ఒక డబుల్ బెడ్రూమ్ ఇల్లు వస్తే ఆ డబుల్ బెడ్రూమ్ ఇల్లు మా పిల్లలకు ఉపయోగపడుతుంది అనుకుంటారు కదా. కాబట్టి వాళ్ళు ఇక్కడ 4 ఫ్యామిలీస్ ఉంటే 2 ఫ్యామిలీస్ వెళ్తాయి. అప్పుడు కర్మన్ ఘాట్ అట్లాగే వెళ్ళారు, మొత్తం వెళ్ళాలా. నందనవనం సుందరీకరణ పేరుతో జరిగిన అప్పటి హౌసింగ్ ప్రోగ్రామ్ లో కూడా 4 కుటుంబాలు ఒకటే ఇంట్లో ఉంటాయి, ఒక డోర్ నంబర్ లో. ఆ 4లో ఇద్దరు వెళ్తారు, ఇద్దరు ఇక్కడ ఉంటారు.
ఓకే.
జరిగేది అదే. మేము 97 నుంచి వాళ్ళతో పాటు ఉన్నాం, చూస్తున్నాం. మేము తరచుగా బస్తీలకు వెళ్ళి తిరుగుతాం కాబట్టి మాకు అవగాహన ఉంది. ఇప్పుడు కూడా వాళ్ళు ఇల్లు
అంటే నాయకులు ఏమంటున్నారంటే ప్రజలే ఒప్పుకున్నప్పుడు వామపక్ష నేతలు అదేవిధంగా కొంతమంది నాయకులు ఎందుకు నోరు మెదుపుతున్నారు అంటున్నారు.
అసలు మాకు అవసరం లేదు, మేమేమి ఉంటామా, మీరు ఇచ్చే ఇల్లు మేము తీసుకుంటామా, మాకు అసలు అవసరం లేదు.
ప్రజలు కోరుతున్నారు కాబట్టి అక్కడికి వెళ్తున్నాం. ఇది రాజకీయం చేయడానికి మేము ప్రతిపక్ష పార్టీలు కాదు. అది మేము చర్చించిన అధికారులకి తెలుసు, మేము చర్చించిన మంత్రులకి తెలుసు. మేము ప్రజల పక్షాన వాళ్ళని కూడా తీసుకుని చర్చలకు వెళ్ళాం. మేము స్పష్టంగా డిపిఆర్ ప్రకటించమన్నాం, ప్రజల్ని ఇంక్లూజివ్ చేయమన్నాం.
ఓకే.
పేరే మూసీ నది పునరుజ్జీవం అంటే దాంట్లో మూసీ నది ప్రజల పునరుజ్జీవంగా మార్చండి, ఇంక్లూడ్ the people, people ఇంక్లూజివ్గా ఉండాలని చెప్పాం. వాళ్ళ విద్య గురించి మీ దగ్గర ఉన్న పాలసీ ఏంటో ప్రకటించమన్నాం. ఇక్కడ నుంచి అక్కడ వరకు నివాసాలు ఉన్నప్పుడు వాళ్ళ పిల్లలు చదువుతారు కదా, ఎంతమంది పిల్లలు చదువుతున్నారు, ఆ పిల్లలకు సంబంధించిన విద్యా పాలసీని ప్రకటించమన్నాం. ఆ పిల్లల ఆ కుటుంబాలకు సంబంధించిన రోజుగారీ ఉంటుంది కదా, వాళ్ళ జీవనోపాధి, ఆ జీవనోపాధికి సంబంధించిన ఆల్టర్నేటివ్ ప్రకటించమన్నాం.
అవును.
ఆ ఆల్టర్నేటివ్కి సంబంధించిన ప్రణాళికను కూడా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయమన్నాం.
ఓకే, 1,00,000 కోట్లు కాంట్రాక్ట్ అన్నారు కదా, ఈ 1,00,000 కోట్లు కాంట్రాక్ట్ అనేది అందరికీ తెలిసిన విషయమే. సో రాహుల్ గాంధీ బావ గారి ఈ కాంట్రాక్ట్ మొత్తం స్వీకరించారు, దగ్గర ఉండి చేయబోతున్నారు. సో అందుకని మూసి ప్రక్షాళనలో ఎన్నటికీ ఆగదు అని చెప్తున్నారు. దానికి ఏమంటారు?
అంటే రాహుల్ గాంధీ పేరు తేవడం ఇక్కడ అన్యాయం అండి, ఆయనకు సంబంధం లేదు.
వాళ్ళ బావ
రాహుల్ బావ అయినా ఎవరైనా అవే ఎవరికి ఆధారాలు లేవు. కాకపోతే ఒక ఇంటర్వ్యూలోనో ఒక ప్రసంగంలోనో దాదాపు ఇవన్నీ చేయాలంటే 1,00,000 కోట్లు అవసరం అవుతాయని సీఎం గారు అన్నారు.
1,00,000 కోట్లు పైనే.
1,00,000 కోట్లకు పైనే అవుతాయని సీఎం గారు అన్నారండి. ఈ బావలు, అక్కలు, చెల్లెళ్ళు తేవడం ఇది మన బుర్రలో ఉన్న చెత్త, యూట్యూబర్లు రాజకీయ నాయకులు చేసే చెత్త తప్ప అక్కడ మనకు ఆధారం లేవు. మేము డాక్యుమెంట్లు ముందు పెట్టుకుని మాట్లాడుతున్నాం. ఎక్కడ ఏ డాక్యుమెంట్స్ లో ఆ ప్రాజెక్ట్స్ లేవు. మేము అడుగుతున్నాం, మీ ప్రణాళిక ఏంటి, మీ ప్రాజెక్ట్ ఏంటి, దానికి ఏ అరైవ్ అయిన ఎస్టిమేషన్ ఏదైతే ఉంటుందో ఆ ఎస్టిమేషన్ కున్న బైఫర్కేషన్స్ కావాలి కదా, లెక్కలు డొక్కలు కావాలి కదా, అవన్నీ మేము అడుగుతున్నాం. ఇప్పటి వరకు ఇవ్వలేదు. ఇట్లాంటివి గాలిలో మాటలు రాజకీయం చేయడం కోసం, రాజకీయ ప్రయోజనాల కోసం మాట్లాడవలసిన అవసరం మాకు లేదు. కాబట్టి మేము ఏమంటున్నామంటే, మీరు సుందరీకరణ అన్నారు, లేదా ప్రక్షాళన అంటున్నారు, ఇవాళ రిజర్వేషన్ అంటున్నారు, అంటే పునరుజ్జీవం, దానికి సంబంధించిన ప్రాతిపదిక ఏంటి మీ దగ్గర? వాళ్ళని ఇళ్ళమని వాళ్ళ మీదకి ఎందుకు బుల్డోజర్లు తెస్తున్నారు? లేదా వాళ్ళకి వెళ్ళి blue line marking, red line marking చేస్తున్నారు. ఆ red line marking, blue line marking ఏ పర్పస్? మీరు FTL జోలికి వెళ్ళమన్నారు కదా, పోనీ బఫర్ జోన్ జోలికి వెళ్ళమన్నారు కదా, బఫర్ జోన్ లోనే వీళ్ళకి హౌసింగ్ చేయండి. ఎందుకంటే 1+2 చేయండి. బఫర్ జోన్ ఇప్పుడు వీళ్ళ ఇల్లు రివర్ బెడ్ లో ఉన్నాయి, బఫర్ జోన్ చాలా డిస్టెన్స్ తో ఉంటుంది. ఆ బఫర్ జోన్ లో వీళ్ళ హైదరాబాద్ లో నానక్రామ్ గూడ, దుర్గం చెరువు, హైటెక్ సిటీ, మన Viceroy hotel, Tank Bund, IMAX theatre, మన మెట్రో స్టేషను గౌలిగూడ, మన ఇమ్లీవన్ బస్ స్టాండ్, MGVS, ఇవన్నీ బఫర్ జోన్ లోనే ఉన్నాయి.
MGS
వాటన్నిటికీ ఏం చేస్తారు? దీనికి అది చేయండి.
సెక్రటరియట్ కూడా బఫర్ జోన్ ఉందంట.
సెక్రటేరియట్ కూడా. అందుకని బఫర్ జోన్లలో చాలా కట్టడాలు ఉన్నప్పుడు మీరు ఆ బఫర్ జోన్ లో వీళ్ళకి హౌసింగ్ ప్లాన్ ఏమన్నా ఉందా చెప్పండి.
అక్కడ ఇప్పుడు ఇక్కడ ఈ రివర్ బెడ్ లో ఇల్లు తీసి ఇక్కడ 1+2 కట్టండి, కట్టండి.
ఓకే.
వాళ్ళు త్యాగం చేస్తారు. నువ్వు ప్రణాళికలో ప్రకటిస్తే మేము కన్విన్స్ చేస్తాం. నువ్వు డిపిఆర్ ప్రకటించు, బఫర్ జోన్ లో మేము ఇన్ని ఇల్లు కడతాం, 1+1+2 కట్టండి, 1+3 కట్టండి, అందరికి వస్తాయి, ఇంకా బయట వాళ్ళకి కూడా ఇవ్వచ్చు.
ఓకే.
కాబట్టి బఫర్ జోన్ లో ముట్టుకోమన్నప్పుడు బఫర్ జోన్ లో హౌసింగ్ ప్రోగ్రామ్ ఉందా, దాన్ని మీరు డిపిఆర్ లో ప్రకటించండి. ఎప్పుడైతే ప్రభుత్వం ఒక ప్రణాళికను చేసి కాగితాల మీద పెట్టకుండా దాన్ని డిపిఆర్ అంటారు, అది వాళ్ళ వెబ్సైట్ లో కూడా పెట్టాలి. అట్లా ప్రకటిస్తే అది చూపిస్తాం ప్రజలకి.
అంటే ప్రజల ఆమోదం లేకుండా ఒకవేళ ఆ ఇళ్ళని కనుక తొలగిస్తే వాళ్ళ మీద ఏమైనా చర్యలు తీసుకోవచ్చు అంటారా ప్రజలు?
అంటే గతంలో కూడా జైళ్ళకి వెళ్ళిన వాళ్ళే ఆ ప్రజలు, గతంలో వెళ్ళలేకుండా ఏం లేరు. జైళ్ళకి వెళ్తేనే ఇల్లు నిలబడ్డాయి, మళ్ళీ జైళ్ళకి వెళ్ళడానికైనా సిద్ధంగా ఉన్నారు. మేమేమి రెచ్చగొట్టట్లా, మేమేమంటున్నామంటే మీరు వాళ్ళకి అర్థం చేయించండి, మీరేం చేయబోతున్నారు, దానివల్ల జరిగే మంచి ఏంటి, వాళ్ళ పిల్లల ఎడ్యుకేషను, వాళ్ళ జీవనోపాధి, వాళ్ళ బతుకు తెరువు, వాటి కల్పించే భరోసా, భద్రత, భరోసా మీరు వాళ్ళకి అవగాహన చేయండి.
ఓకే.
వాళ్ళు వెళ్ళిపోతారు. వాళ్ళు వెళ్ళిపోతామంటే మాకు అభ్యంతరం లేదు, ఇప్పటికైనా ఎప్పటికైనా. కాబట్టి ప్రజల అభీష్టం లేకుండా, ప్రజల భాగస్వామ్యం లేకుండా జులుంతో వాళ్ళని భయభ్రాంతులు గురి చేసి చట్టాలతో నిర్బంధాలతో మీరు చెయ్యొద్దు అని మాత్రం కోరుతున్నాం.
ఓకే, ఒక మాటలో మూసి రివర్ మీద ఒక మాటలో చెప్పాలి, నేను చెప్తాను.
ఇవాళ మూసి ప్రక్షాళన పాలకుల కళ అయితే, స్వప్నం అయితే, అక్కడ మూసీతో ముడిపడి ఉన్న లక్షలాది ప్రజలు ఉన్నారు, వాళ్ళ జీవితాలు ఉన్నాయి, వాళ్ళ కుటుంబాలు ఉన్నాయి, వాళ్ళకు కూడా కళలు ఉంటాయి. వాళ్ళ బాల్యం, వాళ్ళ యవ్వనం, వృద్ధాప్యం, అనేక డ్రీమ్స్, అక్కడ వాళ్ళకి అనేక మెమరీస్ ఉన్నాయి. ఇవాళ యుఎన్ చెప్తుంది, ప్రజల సమూహాల జ్ఞాపకాలను చెరిపేసే హక్కు కూడా ప్రభుత్వాలకు లేదు అని. కాబట్టి సమూహాల జీవితాలు, వాళ్ళకి సంబంధించిన అనేక అంశాలని పరిగణలోకి తీసుకుని వాళ్ళ మెమరీస్ చెరిపేసుకుంటూ వాళ్ళు మేము మెరుగైన జీవితం కోసం వెళ్తాము అని సిద్ధపడితే చెయ్యండి. అంతేకాని బలప్రయోగంతో, భారీ విధ్వంసంతో ఈ ప్రక్షాళన ప్రాజెక్టులు తలపెట్టడం సబబు కాదు. గత ప్రభుత్వాల మీద వ్యతిరేకతతో, ప్రజల మద్దతుతో వచ్చిన ఈ ప్రభుత్వం ప్రజలను ఇంక్లూడ్ చేయాలి. ఇంక్లూడ్ చేయకుండా వాళ్ళని ఇగ్నోర్ చేస్తూ ఈ రకంగా టెర్రరైజ్ చేసో లేదా చట్టాల పేరుతో భయోత్పాతానికి గురి చేసో చేస్తే ప్రజల మద్దతుని కోల్పోవడం తప్పదు అని మేము చెప్తున్నాం.
Okay madam, thank you.